హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి కోటా కట్ శారీస్ అనమాట. కోటా కట్ శారీస్ చాలా చాలా బాగుంటాయండి ఐటమ్స్ అయితేనే. ఎక్కడన్నా లిటిల్ బిట్ చిన్న మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. 5.5 శారీ వస్తుంది. కట్ అనేది ప్రిల్స్లోకి వెళ్ళిపోతుంది. అట్లాగే బ్లౌజ్ కూడా మనకి సపరేట్ బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది. కోటా కట్ శారీస్ అండి. చాలా చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో డైలీ కూడా ఫాలో అవ్వండి, వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాము. మంచి కలెక్షను, సో రీజనబుల్ కాస్ట్ అంటే ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను, అట్లాగే బ్లౌజ్ కూడా చూపిస్తానండి. ఒకసారి మొత్తం కలెక్షన్ అంతా చూద్దాము. Only for the pricing of 350 రూపాయలు మాత్రమే అండి. 350 రూపీస్కి శారీ, ఈ కట్ శారీ అయితే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. కోటాలో మంచి పిచ్వాయి ప్రింట్స్ అయితే వస్తాయండి. Beautiful collection, just 350 rupees అండి. 350 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మీకు ఒకటి తీసుకుంటే ఒకటి షిప్పింగ్, రెండు తీసుకుంటే రెండు షిప్పింగ్, మూడు తీసుకుంటే మూడు షిప్పింగ్ అయితే వస్తుంది. చూడండి, చాలా చాలా మంచి ఐటమ్ అనమాట. కోటా కట్ శారీస్ అండి. కట్ అనేది ఖచ్చితంగా ప్రిల్స్ లోకి అయితే వెళ్ళిపోతుంది. అట్లాగే మనకి బ్లౌజ్ కూడా సపరేట్ వస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఐటమ్ అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి. రేట్ కూడా చాలా తక్కువ, మనకి రీజనబుల్ కాస్ట్ తోటి వస్తుంది. రన్నింగ్ లోనే మనకి బ్లౌజ్ బార్డర్ అయితే వస్తాయి. కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వస్తాయండి. కొన్నిటికి సపరేట్ బ్లౌజ్, కొన్నిటికి రన్నింగ్ బ్లౌజ్ అయితే ఇస్తారు. ఓకే, సో 350 రూపీస్ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. గ్రీన్ అండి, అసలు భలే ఉంది, ఎంత బాగుందోనండి. కోటా కట్ శారీ 1000 రూపాయలు ఉందండి శారీ అయితేను. నెక్స్ట్ లెవెల్ ఉంది. కోటా కట్ శారీ అండి. కట్ శారీస్ వస్తాయి. కట్ అనేది ప్రిల్స్ లోకి వెళ్ళిపోతుంది. చాలా చాలా మంచిగా అయితే వస్తుందండి శారీ అయితేను. అట్లాగే ఇది మనకి బ్లౌజ్ పీస్. వీటికి వచ్చేటప్పటికి కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఇదిగోండి, కాంట్రాస్ట్ మనకి రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. లక్స్ గ్రీన్ అండి, లక్స్ గ్రీన్ పీసు. బ్లౌజ్ ఈ విధంగా రెడ్ కలర్ వస్తుంది. సో ఫస్ట్ టైం మనము ఫుల్ శారీస్ తో పాటు కట్ శారీస్ కూడా మెయింటైన్ చేస్తున్నాము, స్టార్ట్ చేసాము కట్ శారీస్ కూడాను. కట్ శారీస్ లో మంచి మంచి బ్రాండెడ్ యూనిక్ ఐటమ్ అయితే మన దగ్గర అయితే వస్తుంది. ప్రైస్ కూడా చాలా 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 తక్కువ అండి. 350 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఉన్నాయి, వన్ బై వన్ అన్ని చూపిస్తాను. సో నెక్స్ట్ శారీ అండి, గచ్చకాయ శారీ. చూడండి ఎంత బాగా వస్తుందో శారీ అయితే. మంచి గచ్చకాయ శారీ అండి. లోటస్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. 350 రూపాయలు మాత్రమేనండి. చక్కగా మంచి కట్ శారీ అనమాట. కట్ అనేది ప్రిల్స్ లోకి వెళ్ళిపోతుంది. పళ్ళు బ్లౌజ్ అంతా కూడా వస్తుందండి. చాలా చాలా బాగుంది శారీ అయితేను. రెడ్ కలర్ కాంబినేషన్ తోటి వస్తుంది. 350 రూపీస్ షిప్పింగ్ ఎక్స్. ఇవైతే సూపర్ గా నచ్చిందండి. అసలు ఆల్ ఓవర్ పిచ్వాయి ప్రింట్ వచ్చింది. గ్యాప్ బోర్డర్, మంచి కోట అండి. ఎంత సాఫ్ట్ గా ఉందో చూడండి. కోట, ప్యూర్ మణిపూరి కోట ఎట్లా ఉంటుంది, సో అట్లా ఉందండి. ప్యూర్ కోటా శారీస్, రేట్ చాలా తక్కువ. సో కలర్స్ చూసారు కదా, వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. 350 రూపాయలండి. ఇది చూడండి, ఇది కూడా మొత్తం మనకి లోటస్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ లెవెల్స్ ఉన్నాయండి కలెక్షన్. మీకు ఏ కలెక్షన్ నచ్చితే ఆ కలెక్షన్ స్క్రీన్ షాట్ చేసి కింద టైటిల్లో ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ ఫోన్ నెంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. దయచేసి ఓల్డ్ నెంబర్స్కి పెట్టద్దండి, న్యూ నెంబర్ ఇస్తున్నాము, దానికే వాట్సాప్ మెసేజ్ చేయండి. పేమెంట్ కూడా ఇస్తాము, దానికే చెద్దురు కానీ 1 వీక్లోపు వచ్చేస్తుంది. మనది Guntur అండి, నో ప్రాబ్లము, ఇబ్బంది ఏం లేదు. మన కలెక్షన్ అంతా కూడా మీకు తెలుసు, చూస్తూనే ఉంటారు. సో ఇవేంటంటే న్యూగా స్టార్ట్ చేసాం కాబట్టి సపరేట్గా ఆ ఫోన్ ప్రాబ్లం వల్ల నేను దీనికైతే ఇస్తున్నాను. చూడండి ఎంత బాగుందో సారీ, కలర్ కాంబినేషన్ అయితే మొత్తం టోటల్లీ పిచ్వాయి వస్తుంది. సో కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. 1 by 1 photo తీసుకొని వాట్సాప్ పెట్టండి. ఓకే, 350 అండి, 350 రూపాయలు. కోటాలో చూడండి మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి. కోటా సారీ చాలా చాలా చక్కగా ఉంది. లక్స్ గ్రీన్ అండి, లక్స్ గ్రీన్కి కాంట్రాస్ట్ అన్ని మీకు రెడ్లే వస్తాయి. ఇవి పిల్లలకి క్రాప్ టాప్స్ ఏంటి, చిన్న పిల్లలకి పావడాస్ ఏంటి తీసుకోవచ్చు. ఇంకొకటి నెక్స్ట్ సమ్మర్ సీజన్ అండి, ఫిబ్రవరి వస్తే ఆల్మోస్ట్ ఎండలు స్టార్ట్ అయిపోతాయి కాబట్టి శారీస్ కొనుక్కొని పెట్టుకోండి. క్లాత్ చూడండి మెత్తగా ఉంటుంది, చూడండి చాలా కంఫర్ట్ లెవెల్ ఉంటుందండి. సమ్మర్కి బెస్ట్ యూసేజ్ అనమాట. జస్ట్ 350 రూపీస్, షిప్పింగ్ మాత్రం అదనం అయితే వస్తుంది. వీడియో క్లిప్పింగ్ విని ఆ తర్వాతనే బుకింగ్ చేసుకోండి. 1 వీక్లో పార్సల్ రాకపోతే మెసేజ్ చేయండి, ట్రాకింగ్ ఇస్తాము. అట్లాగే గ్రూప్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను, గ్రూప్ లింక్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వండి. ఓకే, మెసేజ్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, అందరికీ రిప్లై ఇస్తామండి. ఓకే, అండ్ అట్లాగే ఎల్లో కలర్ కాంబినేషన్ మంచి కోటా కట్ శారీస్లో ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఇంతవరకు 350 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇంకో కలర్ చూపిస్తాను. ఇక్కడ అప్పటికి మనకి only for the pricing of 399, 400 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. లావెండర్ కలర్ కాంబినేషన్, ఇవన్నీ ఒక్కొక్కటే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇంక అందరూ ఇదే అడుగుతారు, అందుకని చెప్పని ఎక్స్ట్రానే పెట్టానండి. కావాల్సిన వాళ్ళే కొనుక్కోండి, అందులో ఇబ్బంది ఏం లేదు. ఓన్లీ 399. ఇందులో ఇది ఒక డిజైన్ ఉంది, ఇందులో ఇది ఒక డిజైన్, మొత్తం 2 డిజైన్స్ ఉన్నాయండి. చాలా చాలా మంచి కలెక్షన్, క్యాప్చర్ చేసుకోండి, ఫోటో పెట్టండి. 399 షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. వీడియో నచ్చితే ప్లీజ్ డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ వస్తుంది, ఒకసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much, bye bye.